హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనమైతే చేపల వేటకి వెళ్దాము. ఈ పక్కన కాలువ ఉందన్నమాట. చేపల్లో శీలావతులు పడుతున్నాయి అంటున్నారు. సర్లే చేపల వేటకి వెళ్దారని చెప్పేసి పిండి అయితే కలుపుతున్నాను. చూడండి, తౌడు, ఇది తౌడు కాదు, మైదా పిండి. మైదా పిండి, ఇదేమో గోధుమ పిండి, దీంట్లోనేమో తౌడు అనమాట. ఇదిగోండి తౌడు, ఒకటి, రెండు, మూడు, నాలుగు, నాలుగు గుప్పులు అయితే వేసాను తౌడు. ఒక అన్నయ్యని అడిగాను నేను, ఎలా పడుతున్నాయి ఏంటంటే తౌడు, గోధుమ పిండి, మైదా వేసి కలపాలన్నాడు. అదే నేను కూడా చేస్తున్నాను, ట్రై చేస్తున్నాను. ఒకటి, రెండు, అయిపోయింది మైదా పిండి కూడా. మొత్తం మిక్సింగ్ చేసేసుకుందాం. పడతాయో లేదో చూద్దాం, ట్రై చేద్దాం. ఒకటన్నా పడద్దేమో, మన అదృష్టం ఎలా ఉందో ఏంటో. మైదా ఒకటి, రెండు, మూడు. తవుడు నాలుగు గుప్పుళ్ళు వేసాను, గోధుమ పిండి మూడు, మైదా కూడా మూడు మూడు చేతులు వేసాను. బాగా మిక్సింగ్ చేసి కలిపేసుకున్నాం. చాలామంది గుడ్లు వేస్తున్నారు, కానీ గుడ్లు వేయొచ్చు అని అడిగితే గుడ్లు వేయకు, గుడ్లు అయితే పడతలేదు అన్నారు. చూద్దాం, అసలు బాగా మెత్త కలిపేసుకుందాం. దీంట్లో కొంచెం పిండి తీసుకుందాం మనం, ఎందుకంటే కొంచెం జో మెత్తగా అయినప్పుడు ఈ పిండి కలుపుని కొంచెం గట్టిగా వద్దు. ఒకవేళ మెత్తగా అయిపోతే, లేదంటే ఒకవేళ పిండి మిగిలితే రేపొద్దున ఫ్రెష్గా కలుపుకోవచ్చు అనమాట. వాటర్ పోసుకుందాం. వాతావరణం చూసుకుని పిండి కలుపుకోవాలంట. వర్షం పడేలాగా ఉందంటే కొంచెం గట్టిగా కలుపుకోవాలి వర్షాకాలంలో, ఎందుకంటే చల్లదనానికి పిండి ఊరినే ఇది అయిపోద్దని. ఎండాకాలంలో కొంచెం మెత్తగా కలుపుకోవాలన్నమాట. చపాతీల కోసం చపాతీ పిండి కలిపినట్టుంది. ఈ మూడు మిక్స్ చేసుకుని చపాతీలు వేసుకోవాలి, మంచి బలం వస్తుంది అనమాట. గేదెలు తౌడు తిని పాలు ఎలాగేస్తాయో మనం కూడా ఫుల్గా చపాతీలు వేసి తింటే బాగా సైజు వస్తాం అనుకుంటా.
ఇంటికాడ చపాతీలు వేస్తా అంటారు, పిండి కలపరంటే కలిపేవాడిని కాదు. ఇప్పుడు చూడండి చేపల కన్నా బడికి పిండి ఎలా కలుపుతున్నాను. కొంచెం జల్లుకుందాం వాటరు. ఎప్పుడైనా సరే పిండి కలిపిన తర్వాత చిన్న ముద్ద తీసుకుని ఇలా ఇలా రౌండ్గా ఇలా రౌండ్గా గోళీలాగా అవుతుందో లేదో చూసుకోండి. చూసుకుంటే ఇలాగ అప్పుడు మన పిండికి కరెక్ట్గా కలిపా కరెక్ట్గా కలిపినట్టు ఉంటుంది అనమాట. రౌండ్గా వస్తే ఇవన్నీ కొనుక్కొచ్చి పడుతున్నా ఒక చేప పడకోకుండా ఇంటికి రా చెప్తా నీ పని అన్నందే. చూద్దాం పడతాయో లేదు. చిన్నప్పుడు కమతం ఉన్నప్పుడు గేదెల దగ్గర పేడకలు ఎలాగే తీసేవాళ్ళం. ఆ ట్రైనింగ్ అనుకుంటా పిండి కలుపుతాయి, పేడకలు తీసినట్టుంది. ఇదిగోండి ఇంత పెద్ద లడ్డు అయితే చుట్టాము. ఇక చేపల వేటకి వెళ్ళిపోదాం. లొకేషన్ ఎక్కడ అనేది వీడియోలో చెప్తాను చూడండి. Thanks. లొకేషన్కి అయితే వచ్చేసాం. ఇదిగోండి డబ్బాలు చిక్కడి పోయినాయి, తీసుకోవాలి వీటిని. మొత్తం నాలుగు డబ్బాలు. ఇదిగోండి ఒక్కదానికి ఆరు ముళ్ళు పెట్టాను అనమాట. ఆరు ముళ్ళు మెట్టు కట్టాను. ఇది ఎంసీ పది రూపాయలది, చూసారా ఎంసీ అనమాట. ఇది పది రూపాయలది. ఇక్కడ అతికిచ్చేసాను. డబ్బా ఏమో ఇది ఎనభైవ నెంబర్ తాడు. ఈ తాడు ఎనభైవ నెంబర్ అనమాట. దీనికి ఆరు ముళ్ళు కట్టుకున్నాను చూడండి. వీటిని పిండి పెట్టి వేస్తాం, పడద్దా లేదో చూద్దాం, ఓకేనా. ఇదిగోండి పిండి. ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం మెత్తగా కలుపుకోవాలన్నమాట. మెత్తగా కలుపుకుంటే చేపకి తింటా కొంచెం ఈజీగా ఉంటుంది. అంటే ఫస్ట్ కొంచెం కొరికిద్ది, టేస్ట్ బాగుందనుకోండి ఎవడు మొత్తం నోట్లో పెట్టేసుకుంటుంది అనమాట. మనకులాగానే అవి కూడా టేస్ట్ వస్తాయి. మనం చూడండి ఉప్పుగా ఉప్పు ఎలా ఉంది, కూర కారం ఉందా, ఉప్పు ఉందా, మసాలా ఉందని అన్నీ చూసుకుంటాం కూడా. చేప కూడా అంతే, ఫస్ట్ కొంచెం టేస్ట్ చేద్దాం అనమాట. టేస్ట్ చేసిన తర్వాత అప్పుడు బాగుందని అనగానే లట్టుకుని మింగిద్ది. అందుకని ఇక్కడికి వచ్చాక కొంచెం మెత్తగా కలుపుకుంటే సరిపోద్ది. చూడండి ఇలాగా పాకం పట్టిన తర్వాత లడ్డూలు రౌండ్ చేస్తారు చూడండి, అలా రౌండ్గా వస్తాయి. ఇదిగోండి ఇలాగ రౌండ్గా వచ్చినప్పుడు మనం ముళ్ళుకి పెట్టేసుకుంటామే. మొత్తం ఆరు ముళ్ళు పెట్టాను నేను. చాలామంది ఐదే పెడతారు. ఇదిగోండి ఇలా గుచ్చేసి ఇలా రౌండ్గా ఇలా రౌండ్గా చుట్టుకోవాలన్నమాట. దానికి తింటాకి మింగుతాకి ఈజీగా ఉంటుంది. ఓ పెద్ద పెద్దగా చుట్టేస్తారు, అలా చుట్టకూడదు, చిన్నగా ఇక ఇంత తీసుకొని ఇలా రౌండ్ చేసేసి చక్కగా స్మూత్గా దీంట్లో పెట్టేయడమే. ఇవన్నీ యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను. నాకైతే ఫస్ట్లో నుంచి గేలాలు వేయడం అలవాటు, కానీ ఇలా డబ్బా గేలాలు వేసాను, ఒకసారి రెండు సార్లు వేసాను అనమాట. చాలా కష్టపడుతున్నాను. గోధుమ పిండి కేజీ ఎనభై రూపాయలు తీసుకున్నారు. తర్వాత మైదా ఇరవై ఐదు రూపాయలు అర కేజీ, తవుడు ఒక మూడు కేజీలు తీసుకొచ్చాను, అది వంద రూపాయలు. టోటల్గా నా బడ్జెట్ ఎంత అంటే చేపల మీద పెట్టింది మొత్తం కలిపి రెండు వందలు పెట్టుంటా. రెండు వందలు టిఫిన్ ఖర్చు ఒక యాభై రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు. కనీసం ఒక అర కేజీ చేప అన్న పడితే మనకు కొంచెం బాగుంటుంది అనమాట అనుకుంటున్నాను, పడద్దేమోనని. దేవుడి దయ వల్ల కదా, అంతే మన అదృష్టం. ఇదిగోండి ఇలాగా ఆరింటికి ఆరు పెట్టేసుకోవాలి. పెట్టేసుకుని మనం విసిరేయడమే. అన్నీ ఒకసారి వేద్దాము. డబ్బాకి పిండి పెట్టేసాం. ఇదిగోండి ఆరు, మొత్తం నాలుగు డబ్బాలకి పెట్టేశాను. విసురుదాం. అటు పాస్ అయ్యిద్దాన్ని టాటా. ఇదండి లొకేషను. ఇసిరేద్దాం ఎక్కడి నుంచేగా, కొంచెం లోతుకి ఇసురుకోవాలన్నమాట. ఇలా గిర్రా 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 తిప్పి ఇటే తడిపోయింది అది. ఇక్కడే పడింది. ఇంకా లోతుకి వెళ్ళాలి, కానీ ఇది ఇక్కడే పడింది. ఇదిగోండి పుల్లలో యూట్యూబ్లో చూసి ఈ పుల్లలు ఇక్కడ గుచ్చేసారు మా వాళ్ళు. దీన్ని ఇక్కడ తగిలిచేద్దాం, ఓకేనా. ఇది రెండో డబ్బా, దీన్ని కూడా విసిరేద్దాం. అది ఇది కొంచెం పర్లేదు. గాలి విపరీతంగా తోలడం వల్ల డబ్బాలు ఇక్కడే పడుతున్నాయి, దారాలు. డబ్బాలు అయితే మొత్తం వేసేసాం. చేప పడదా లేదు చూడాలి. చేప పడితే కూడా వీడియో కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా. ఫైనల్గా అయితే నాకైతే ఒక చేప పడింది. చూసారా ఎంత ఉందో, దగ్గర దగ్గర మూడు కేజీలు ఉంటుంది. ఫైనల్గా ఈరోజైతే ఆదివారం ఒక చేప పడితే పడినా బాగుంది అనిపించింది. ఈ చేప అయితే మనకైతే పడింది, దగ్గర దగ్గర మూడు కేజీల పైన ఉంటుంది. చాలా హ్యాపీగా ఉంది అసలు ఈరోజు సండే రోజున చేపలు కొనుక్కునే పని లేకుండా ఇంట్లోకి బాగా ఇదైంది అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.